ఒంగోలు నగర ప్రజలకు శుద్ధమైన మంచినీటితో పాటు పారిశుధ్య సేవలు అందించి ప్రజల ఆరోగ్యం కాపాడటమే లక్ష్యంగా పనిచేస్తామని నగరపాలక సంస్థ కమిషనర్గా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన కె వెంకటేశ్వరరావు తెలిపారు. నరసాపురం కమిషనర్గా పనిచేస్తూ ఒంగోలు నగరపాలక సంస్థ కమిషనర్గా బదిలీపై వచ్చారు. ఈ సందర్భంగా పలువురు ఉద్యోగులు, కాంట్రాక్టర్లు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజల సహకారంతో అధికారులను సమన్వయం చేసుకుని నగరాభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని అన్నారు. ప్రజలు ఏవైనా సమస్యలు ఉంటే కార్యాలయానికి కానీ లేకుంటే ఫోన్ ద్వారా అయినా సమాచారం అందించాలని తెలిపారు. పారిశుధ్యం, ఇంజనీరింగ్, రెవెన్యూ శాఖల సిబ్బందితో మాట్లాడి తగిన విధంగా ఆర్థిక వనరులు చేకూర్చే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. పట్టణ ప్రణాళిక విభాగం ద్వారా అక్రమ కట్టడాలపై దృష్టి సారిస్తామని తెలిపారు. ఒంగోలు నగరపాలక సంస్థలో జరుగుతున్న అంశాలపై Sri Satya news face to face.
నగరపాలక సంస్థకు సంబంధించి నూతన కమిషనర్గా నరసాపురం నుంచి బదిలీపై ఒంగోలు నగరపాలక కమిషనర్గా బాధ్యతలు కె వెంకటేశ్వరరావు గారు ఈరోజు స్వీకరించడం జరిగింది. ఒంగోలు నగరంలో ఉన్న సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, అట్లాగే సిబ్బందితో పనిచేయించే విధానంపై మనం ఈరోజు సార్ తోటి మాట్లాడదాం. సార్, ఒంగోలు నగరపాలక సంస్థలో మీరు పనిచేయడానికి రావడం జరిగింది. ఎట్లాంటి సమస్యల్ని ప్రధానంగా దృష్టికొని పనిచేస్తారు? ఏమిటి?
ఎందుకంటే నగరపాలక సంస్థ బాధ్యతలు చేపట్టాను. ఈ సందర్భంగా అందరికీ నమస్కారాలండి. మా గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు వారు ఈ నగరంలో ఉన్నటువంటి పలు విషయాల్ని నాతో చర్చించారు. సో వారు ప్రజలకు సంబంధించినటువంటి అనేక అంశాలపైన దృష్టి సారించాలని నాకు చెప్పడం జరిగింది. అందువల్ల ఈ నగరంలో ప్రధానంగా తాగునీరు ఏదైతే ఉందో పరిశుభ్రమైనటువంటి తాగునీరుని అందించడం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. దానికి మేము రోజు ఈ క్వాలిటీ టెస్టులు చేసి నీరు అందించేలాగా మాకు కావాల్సిన సిబ్బంది ఉన్నారు, కమ్యూనిటీ సెక్రటరీస్, వారందరినీ కూడా గైడ్ చేసి ఒక SOP, standard operation procedure ఒకటి తయారు చేసుకొని దాని ప్రకారము తాగునీటి సప్లైకి సంబంధించినటువంటిది ప్రజలకు కావలసినటువంటి మేరకు అందించటము, రెండవది శుద్ధమైన నీటిని అందించటం, ఈ రెండు లక్ష్యంగా పనిచేస్తాం. అట్లాగే పారిశుద్ధ్యం అనేది చాలా చాలా ముఖ్యము పట్టణాలలో. మరి ఈ పారిశుద్ధ నిర్వహణ ఎప్పుడైతే మెరుగ్గా ఉంటుందో ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. ఇవి రెండు కూడా ఇంటర్లింక్ అయి ఉంటాయి కాబట్టి పారిశుద్ధ నిర్వహణలో మరి చాలా మెరుగైనటువంటి పరిస్థితులు తీసుకురావాలని అనుకుంటున్నాం. ఎందుకంటే కావాల్సిన సిబ్బంది ఉంది, కాకపోతే వారికి సరైనటువంటి గైడెన్స్ ఇచ్చి వాళ్ళని నడిపించుకుంటే, ఎందుకంటే శానిటేషన్ సెక్రటరీస్ చాలామంది ఉన్నారు ఇక్కడ, 50 మందికి పైగా ఉన్నారు అని చెప్పారు. సో నేను వాళ్ళతో రివ్యూ మీటింగ్స్ పెట్టుకొని వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులతో మనం మెరుగైనటువంటి పారిశుద్ధ నిర్వహణ తీసుకురావటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్, దాన్ని తీసుకొస్తాము. అట్లాగే వీధి దీపాల నిర్వహణకు సంబంధించి కూడా కావాల్సినటువంటి సిబ్బంది ఉన్నారు, సెక్రటరీస్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి మేమందరం కూడా ప్రజలకు కావాల్సిన అన్ని రకాల సేవలు అందించుకుంటూ, మరొక వైపున పట్టణ అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు, పట్టణ ప్రణాళికా విభాగం ఉంది, ఇక్కడ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఉంది. మరి ఎక్కడ కూడా ట్రాఫిక్ సంబంధమైనటువంటి ఇష్యూస్ లేకుండా ప్రణాళికాబద్ధంగా ప్లానింగ్ డిపార్ట్మెంట్ని పనిచేసేలాగా చర్యలు తీసుకుంటూ, నగరం చాలా వేగంగా విస్తరిస్తున్నటువంటి నగరం ఇది. అందువలన ఈ అక్రమ కట్టడాలు ఇలాంటివి లేకుండా చూసుకుంటూ, మరి రోడ్లు ఆక్యుపై చేయడము, కాలువలు ఆక్యుపై చేయడం ఇట్లాంటివి లేకుండా మనము చక్కని నిర్వహణ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. కాబట్టి మా యొక్క మున్సిపల్ సిబ్బంది అందరినీ కూడా మోటివేట్ చేసుకుంటూ వారందరి యొక్క సీనియర్స్ ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకుంటాం. స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నారు, వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకుంటాం. గౌరవ శాసనసభ్యులు, తర్వాత గౌరవ పార్లమెంటుకు సంబంధించినటువంటి ఎంపీ గారు ఉన్నారు, వారందరి యొక్క సూచనలు తీసుకొని నేను మరి నగరాన్ని మరింత ముందుకు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఒంగోలు నగరానికి చెత్త అంతా దూరంగా పెట్టాలన్న ఉద్దేశంతో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేశారు. ఆ డంపింగ్ యార్డులో గత 5 సంవత్సరాల నుంచి నిర్వహణ సరిగలేక రోడ్డు మార్గంగా పైనుంచి అంటే అటుపక్క కరవాది నుంచి ఒంగోలుకు వచ్చేదానికి దారి మార్గం ఉంటుంది. ఆ మార్గం లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దాని తోడు పొగను ఏర్పాటు చేశారు. అది అట్లాంటి వాటిని మీరు ఎప్పుడు కంట్రోల్ చేస్తారు?
చూస్తానండి, నేను ఇంకా ఇప్పుడే బాధ్యతలు చేపట్టాను. ఒకసారి విజిట్ చేస్తాము, చూసి దానికి ఏ విధంగా అయితే మనము సౌకర్యవంతంగా, అంటే ప్రజలకు ఇబ్బంది లేకుండా మరి ఏదో రోడ్డు ఆక్యుపై చేస్తున్నా దాన్ని కూడా నేను చూసి ఏ విధంగా ఆ రహదారికి ఎలాంటి ఆటంకం లేకుండా, అట్లాగే పొగ అనేటువంటిది కూడా మరి కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ లాంటివి కూడా మరి అవన్నీ కూడా వాయువుల వల్ల మరి గాలి కాలుష్యం ఏర్పడుతుంది. అలాంటి కాలుష్యం ఏర్పడకుండా కూడా నియంత్రణ చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాను.
అలాగే ఒంగోలు నగరంలో 450 కూరగాయల మార్కెట్ కానీ చేపల మార్కెట్కి సంబంధించిన షాపులు ఉన్నాయి. ఈ షాపులు సుమారుగా దాదాపు 4 నుంచి 5 కోట్ల దాకా బకాయిలు ఉన్నాయి. విజిలెన్స్ అధికారులు నోటీసులు ఇస్తే కానీ మన యంత్రాంగం కదలదు 5 సంవత్సరాల నుంచి. దీనిపై ఎట్లాంటి దృష్టి పెడతారు?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే మున్సిపాలిటీకి వచ్చేటువంటి నగరపాలక సంస్థకు వచ్చేటువంటి ప్రధాన ఆదాయ వనరుల్లో ఇది ఒకటి. ఎందుకంటే మనకు మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ ద్వారా మనకు మంచి ఆదాయం వస్తుంది. ఈ ఆదాయంలో కొన్నిసార్లు ఏమవుతుందంటే మున్సిపల్ సిబ్బంది యొక్క నిర్లక్ష్యం కావచ్చు, మరి రకరకాల ఇతర ఆటంకాలు కావచ్చు, ఆబ్లిగేషన్స్ కావచ్చు, వాటి వల్ల చాలామంది బకాయి ఉంటారు. అలా బకాయి ఉండడానికి వీలు లేదు. వారికి కొంత టైం ఇస్తాం, తర్వాత ఆ షాప్ని లాక్ చేసి మేము ఆ రెంట్ పే చేస్తాము. చేయకపోతే వాళ్ళపైన కేసులు నమోదు చేసి తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అవన్నీ కూడా నేను ఒక్కొక్కటి మరి షాపింగ్ కాంప్లెక్స్లో నేను అంటే లిస్ట్ తీసుకొని ఎవరెవరు పెండింగ్ ఉన్నారు ఏంటి, ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
లాస్ట్గా ఈ ఒంగోలు అంటే నగరపాలక సంస్థలు అంటే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అంటే ట్రాన్స్ఫర్స్ అంటూ ఉండవు ఉద్యోగస్తులకి. కానీ ఎప్పటి నుంచో ఇక్కడ ఉండే ఉద్యోగస్తులు అధికారులకు సంబంధించి కానీ ఉద్యోగులకు సంబంధించిన మధ్య తేడాలు వస్తూ ఉంటాయి. అంటే ఎందుకంటే నిజం ఎక్కడ ఉన్నట్టు ఉద్యోగస్తులకి మనం వచ్చే ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చే ఉద్యోగస్తులు తేడాలు కనపడతా ఉన్నాయి. దానివల్ల ఏంటంటే ఇక్కడ కొంత అవినీతి జరగడానికి కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మనల్ని మార్చుకోవటమా లేకపోతే వాళ్ళని మార్చటమా, ఎట్లాంటి నిర్ణయం మీరు చేయబోతా ఉన్నారు కొత్తగా?
సో మనకు ఇది ప్రభుత్వ విధానం అండి, స్టేట్ పాలసీ. నగరపాలక మున్సిపాలిటీలకు ఉన్నట్టుగా బదిలీలు నగరపాలక సంస్థలకు లేవు. సో దానిపైన కూడా మా మున్సిపల్ మినిస్టర్ గారు ఫోకస్ పెట్టారు. త్వరలో నగరపాలక సంస్థలకు సంబంధించి కూడా ఈ బదిలీలకు సంబంధించిన విధి విధానాలు రూపొందిస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇప్పటికి మనకి ఇంజనీరింగ్ సెక్షన్ కానీ టౌన్ ప్లానింగ్ అయితే బదిలీలు ఉన్నాయి. రిమైనింగ్ ఏదైతే ఎస్టాబ్లిష్మెంట్లో ఉన్నారో వాళ్ళకు కొంచెం బదిలీ లేవు. సో ఎవరు ఉన్నా కూడా పని చేయించుకోవడం అనేది చాలా ముఖ్యం. మీరు ఈ అవినీతి ఇలా అంటున్నారో అలాంటివి ఏమైనా ఉంటే నేరుగా మనము ఇప్పుడు ఏసీబీకి కంప్లైంట్ చేయొచ్చు, లేదా కమిషనర్కి కూడా కంప్లైంట్ చేయొచ్చు. వాళ్ళపైన నా పరిధిలో అలాంటి కంప్లైంట్స్ వస్తే ఖచ్చితంగా అలాంటి సిబ్బంది పైన మరి ఏదైతే డిపార్ట్మెంటల్ యాక్షన్ ఉంటుందో అది తీసుకోవడం జరుగుతుంది. సో అందువలన ప్రజల్లో చైతన్యం ఉండాలి ముఖ్యంగా. ఇది డబ్బు ఇవ్వడము తీసుకోవడం రెండు నేరమే కాబట్టి ప్రజలు చైతన్యవంతులుగా ఉండి ఇలాంటి వాళ్ళ ఆటలు అరికట్టడానికి ప్రజలు కూడా సహకరిస్తే ఖచ్చితంగా మేము వాటిపైన చర్యలు తీసుకొని మరి ఎలాంటి అవినీతి లేకుండా మనము ప్రజలకు సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది. Thank you.
Ongole నగరపాలక సంస్థ నూతనంగా బాధ్యతలు స్వీకరించిన కె వెంకటేశ్వర కమిషనర్ గారు ఒంగోలు నగరం అభివృద్ధితో పాటుగా ప్రజలందరికీ కూడా మంచి సేవలు అందించేందుకు తన ముందు కృషి చేస్తానని చెప్పని చెబుతా ఉన్నారు. కెమెరామెన్ నాగేంద్రతో సాంబశివరావు, శ్రీ సత్య న్యూస్, ఒంగోలు.